నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం తన యొక్క ప్రజలను తన యొక్క కుటుంబ సభ్యుల మాదిరిగా, తన యొక్క పిల్లల మాదిరిగా అయితే జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తూ ఉంది. వాళ్లకు పెట్రోల్ అయినా సరే, అలాగే రేషన్ అయినా సరే, పలు రకాల రంగాలలో పలు విధానాలలో మనం చూసుకుంటే సబ్సిడీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ యొక్క సబ్సిడీ వల్ల మనం చూసుకుంటే కువైట్ దేశ ఆర్థిక వ్యవస్థకు భారమైనా సరే కువైట్ ప్రభుత్వం ఏమాత్రం ఆలోచించకుండా కువైటీ ప్రజలకు అతి తక్కువ ధరలకే మనం రేషన్ చూసుకున్నా సరే, ఇతర సబ్సిడీలు ఏవైతే ఉన్నాయో అన్నీ చూసుకున్నా సరే ఇస్తూ ఉంది. ప్రస్తుతం కువైట్లోని సోషల్ మీడియాలో 2025 జనవరి నుంచి కువైట్లోని కువైటీ ప్రజలకు కువైట్ ప్రభుత్వం అన్ని ఉచితాలను నిలిపివేస్తూ ఉందని చెప్పి ఒక వార్త చక్కర్లు కొడుతూ ఉంది. అలాగే దీనిపైన కువైట్ ఆర్థిక మంత్రిత్వ శాఖ స్పందించింది. 2025 నుంచి కువైట్ దేశ ప్రజలకు అందించే అన్ని ఆర్థిక సహాయాలు మరియు ఉచిత సేవలను రద్దు చేయడం గురించి ప్రచారం జరుగుతూ ఉంది. ఆ యొక్క ప్రచారంలో ఎటువంటి నిజం లేదని చెప్పి ఇటువంటి పుకార్లను ఖండిస్తూ ఉన్నట్లు కువైట్ ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రకటించింది. తప్పుడు వార్తలు వ్యాప్తి చేసే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకునే హక్కు మాకు ఉందని చెప్పి ఆర్థిక మంత్రిత్వ శాఖ గుర్తు చేసింది. కువైట్ ప్రభుత్వం, కువైట్ దేశం కువైట్లో ఉన్న ప్రజలకు అన్ని సబ్సిడీలు కానీ, ఉచిత ఇల్లులు కానీ, లేకపోతే ఏదైతే నెల నెల వాళ్ళకు ఇస్తూ ఉన్న డబ్బు ఏదైతే ఉందో అన్ని ఆర్థిక సహాయాలు, ఉచితాలు, సబ్సిడీలు అన్ని అందిస్తూనే ఉంటామని చెప్పి కువైట్లో ఉన్న ప్రజలు దయచేసి సోషల్ మీడియాలో వచ్చే వార్తలు నమ్మవద్దని చెప్పి ఆర్థిక మంత్రిత్వ శాఖ తెలిపింది. ఆ యొక్క సబ్సిడీలు, ఆర్థిక సహాయాలు గాని కువైట్ ప్రభుత్వం నిలిపివేస్తే కువైట్లో ఉన్న ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి పుకార్లను నమ్మవద్దని చెప్పి కువైట్లోని ప్రజలను కోరింది ఆర్థిక మంత్రిత్వ శాఖ. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.